నా పేరు శివ, మాది సి కొత్తపల్లి గ్రామం, మైలవరం మండలం,
ఇక్కడ వాయిస్ గట్టిగా.
కడప డిస్టిక్. నేను వెరైటీ వచ్చేసి 5555 వేసినాను, మనీషా. వెరైటీ వచ్చేసి చెట్టు బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ, ఫ్లవరింగ్ ఎక్కువ, చికెన్ కాపు, కాయ సైజు కూడా బాగుంది, చెట్టు హైట్ ఏం పోదు. బ్రాంచెస్ ఎక్కువ రావడం వల్ల ఒక టైపు గొడుగు టైప్ వస్తుంది. పర్లేదు, నాటుకోవచ్చు.
బాగా గమనించావు, చెట్టు ఎలా ఎదుగుతుంది గమనించావు.
ఓ రైట్.
కాయ ఎలా వస్తుంది? కింద నుంచి కాపు వస్తుందా?
ఓ కింద నుంచి కాపు ఉంది.
పూత ఎక్కువ రావటం కానీ అలాంటివి జరిగినాయా?
లేదు, బాగానే ఉంది.
వైరస్ తట్టుకుందా?
వైరస్ ఫుల్ తట్టుకుంటుంది, పర్లేదు, నాటొచ్చండి.
నాటొచ్చు. నీ ఎకరానికి మీది ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నా మనీషా?
ఎకరానికి 25 నుంచి 30 దాకా రావచ్చు అనుకుంటా.
ఎకరానికి పచ్చికాయ కాకుండా ఇప్పుడు
ఇప్పుడు ఉండేదైతే 15.
15 వస్తుంది. మళ్ళీ కాసుకుంది, మళ్ళీ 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 వస్తుంది.
మళ్ళీ ఓవరాల్గా బ్యాక్ సైడ్కి లాస్ట్కి వచ్చేసి 30, 35.
30 అయితే తగ్గదు, వస్తుంది. ఓకే, అయితే నువ్వు హ్యాపీ. రైతులు మిగతా రైతులు వేసుకోవచ్చా గట్టిగా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు,
అంటే పక్కాగా మనం చెప్పగలమా? అంటే మేము అడుగుతున్నాను కాకుండా.
పక్కా చెప్పగలం. రైట్, చెప్తామండి మేము. ఇప్పుడు వచ్చే రైతులు కూడా చెప్పేస్తాం మేము ఆల్రెడీ. 5555 మా ఏరియాలో ఎవరు వెళ్ళలేదు, మేము ఒక్కడిని వేసినాం చూడండి.
ఓకే ఓకే.
ఇప్పుడు వచ్చే రైతులు కూడా చూపిస్తాము. బాగుంది.
Prajwal Seeds.